హాయ్ అందరికీ, నేను స్వరాలి. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ కథతో మీ ముందుకొచ్చాను. పురాణాలలోని ఒక శక్తివంతమైన రాజు గురించి మీకు తెలుసా? ఒకప్పుడు వెయ్యి చేతులు, తిరుగులేని బలం, అహంకారానికి పటా పరాకాష్ఠగా నిలిచి చివరికి అత్యంత ఘోరంగా పతనమైన ఒక మహారాజు కథ. అతని పేరే కార్త్యవీర్యార్జునుడు. అతనినే సహస్రబాహువుడు అని కూడా అంటారు. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం. హైహవ వంశానికి చెందిన కార్త్యవీర్యార్జునుడు మొదట్లో చాలా గొప్ప భక్తుడు. రాజు అయిన తర్వాత తన రాజ్యాన్ని ఇంకా ఉన్నత స్థానానికి తీసుకువెళ్లాలని సంకల్పించాడు. దీనికోసం అతడు ఎన్నో సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి సాక్షాత్తు దత్తాత్రేయుడే ప్రత్యక్షమయ్యాడు. నీకు ఏ వరం కావాలో కోరుకో అని అడిగాడు దత్తాత్రేయుడు. అప్పుడు కార్య కార్త్యవీర్యార్జునుడు ఇలా వరాలు కోరుకున్నాడు. నాకు వేయి చేతులు కావాలి, దేవతలు కూడా గెలవలేనటువంటి శక్తి కావాలి, ఎప్పుడు యుద్ధం చేయాలనుకుంటే అప్పుడు నా మనస్సులో దత్తాత్రేయుడే ఉండాలి అని వరాలు కోరుకున్నాడు కార్త్యవీర్యార్జునుడు. ఆ వరాలు పొందిన తర్వాత కార్త్యవీర్యార్జునుడు మాహిష్మతి రాజ్యాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు. అతడు వేయి చేతుల బలంతో ఎంతో మంది శత్రువులను సులభంగా ఓడించేశాడు. ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకుంటూ మంచి రాజుగా కూడా పేరు పొందాడు. అంతటితో ఆగకుండా తన శక్తికి అంతులేదని నిరూపించుకోవడానికి భూమండలం మొత్తం జయించాడు. అతడి శక్తి చూసి దేవతలు కూడా భయపడేవారు. ఒకసారి తన శక్తిని చూపించుకోవడానికి నర్మదా నదికి మధ్యలో తన వేయి చేతులను ఉంచి నదీ ప్రవాహాన్ని అడ్డుకున్నాడు. ఆ నదీ ప్రవాహం తిరోగమించి వెనక ఉన్న రావణుడి శిబిరాన్ని ముంచెత్తింది. దాంతో కోపోద్రిక్తుడైన రావణుడు యుద్ధానికి దిగాడు. అయితే కార్త్యవీర్యార్జునుడి చేతిలో రావణుడు చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. రావణుడిని కూడా ఓడించగల శక్తి అతనికి ఉంది అని నిరూపించుకున్న తర్వాత ఆ శక్తితో పాటు అహంకారం కూడా అతనిలో పెరిగింది. అతడికి ఆత్మవిశ్వాసం కాస్త అహంకారంగా మారింది. తాను దైవం కన్నా గొప్పవాడు అని అతనినతనే భావించుకోవడం మొదలుపెట్టాడు. మరి అంత గొప్ప శక్తివంతుడమైన రాజు పతనం ఎలా జరిగింది? అతని అంతానికి కారణమేంటి? అతను చేసిన తప్పేంటి? తెలుసుకోవాలనుంది కదా. ముందు వీడియో లైక్ చేసి ముందుకు వెళ్ళండి, అన్ని వివరంగా చెప్తాను. ఒకరోజు కార్త్యవీర్యార్జునుడు వేటకు వెళుతూ ఉండగా ఒక ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమం జమదగ్ని మహర్షిది. అప్పటికే అడవిలో తిరిగి తిరిగి కార్తవీర్యార్జునుడు అతని సైనికుడు బాగా ఆకలితో ఉన్నారు. వాళ్ళు ఆహారం కోసం అన్వేషిస్తూ ఉండగానే జమదగ్ని మహర్షి ఆశ్రమం కనిపించింది.
జమదగ్ని మహర్షి తన దగ్గర ఉన్న కామధేనువు అనే మహిమగల ఆవు సహాయంతో వారికి అత్యంత రుచికరమైన విందుని ఏర్పాటు చేశాడు. ఆ విందు తిన్న కార్తవీర్యార్జునుడు ఆ కామధేనువును చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత గొప్ప ఆవు ఒక మునీశ్వరుడి దగ్గర ఉండడం కంటే ఒక రాజు దగ్గర ఉండడమే సరైనది అని భావించి బలవంతంగా ఆ కామధేనువును తన రాజ్యానికి తీసుకొని వెళ్ళాడు. అయితే జమదగ్ని మహర్షి కుమారుడు పరశురాముడు ఆ సమయంలో ఆశ్రమంలో లేడు. ఈ విషయం తెలుసుకున్న పరశురాముడు కార్తవీర్యార్జునుడిని తన తండ్రికి చేసిన అవమానానికి, కామధేనువును అపహరించినందుకు పట్టరాని కోపంతో వెళ్లి అతడితో యుద్ధం చేశాడు. తన శక్తికి అడ్డులేదు అనుకున్న కార్తవీర్యార్జునుడు పరశురాముడితో యుద్ధం చేశాడు. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. విష్ణువు అవతారమైన పరశురాముడికి వెయ్యి చేతులు ఉన్న కార్తవీర్యార్జునుడితో పోరాటడం పెద్ద కష్టమేమీ కాలేదు. తన పరశువు, పరశువు అంటే గొడ్డలి, దాని సహాయంతో కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులని ఒక్కటొక్కటిగా నరికి చివరికి అతని తల నరికి పడేస్తాడు. దీంతో అతడి కథ ముగిసిపోతుంది. చూసారా, అంతులేని శక్తి ఉన్నా ధర్మాన్ని పక్కన పెట్టి అహంకారానికి లోనైతే చివరికి ఏమవుతుందో కార్తవీర్యార్జునుడి కథ మనకు నేర్పే గొప్ప నీతి. అధికారం శాశ్వతం కాదు, అహంకారం ఎప్పుడూ పతనానికే దారితీస్తుంది. ఇది కేవలం పౌరాణిక కథ మాత్రమే కాదు, జీవితంలో మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం కూడా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.